ఆ, అర్థమైంది సార్.
ఓకే
Okay sir.
Prashanth Prashanth
Vijaya sir.
Okay, అర్థమైంది కదమ్మా?
Sir, I'm willing sir.
Prashanth
ఆ, సార్ చెప్పండి
బిల్లింగేనా?
సార్.
బిల్లింగేనా?
అట్లా కాదు సార్, ఇప్పుడు మేము ఆల్రెడీ ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు చేసినా కూడా మాకు ఒక వీడుకలు అనేది కూడా పెట్టల.
ఏంటంటే
ఇప్పుడు వీడుకల సభ అనేసి కూడా మమ్మల్ని యూజ్ చేసుకుని ఐదు సంవత్సరాలు వదిలేస్తున్నారు. ఆ? ఒకవేళ ఈ ప్రభుత్వం రాకపోతే మా పరిస్థితి ఎట్లా సార్?
ప్రభుత్వం రాకుండా పోయే ఛాన్సే లేదు. హండ్రెడ్ రాసి పెట్టుకుని హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది.
ఆ, అప్పుడు ఏదైనా ఒక సెటిల్మెంట్ చేసినా కూడా మేము అందరం కూడా రిజైన్ చేసేదానికి బాగుంటది కదా సార్.
ఏం సెటిల్మెంట్ చేయాలా?
ఏదో ఒకటి మణిపురం అయినా కూడా అట్లే ఊరికి ఎట్లా సార్, ఒక జాబ్ని ఐదు సంవత్సరాలు కష్టపడి చేసి ఇప్పుడు ఉండేటువంటి రిజైన్ చేసి ఒక కార్యకర్తగా జెండా ఎత్తుకొని తిరిగితే మమ్మల్ని ఒక రకంగా పోతారు కదా సార్.
ఇప్పుడు ఏం చూస్తారు?
ఇంకా ఒక పక్కకే మేము ఫిక్స్ అయిపోయినాం. ఇప్పుడు మేము ఐదు యాభై కుటుంబాలు టీడీపీ అని లేకుండా వైసీపీ అని లేకుండా పార్టీలు అతీతంగా లేకుండా అందరికి మేము కలిసి పనిచేసినాం సార్. ఈ రోజు మేము ఒక వైసీపీకే మేము పనిచేస్తున్నాం అనేసి ఎట్లా చెప్పమంటారు ఆ యాభై కుటుంబాలకి? అది కూడా ఆలోచించాలి కదా సార్.
వైసీపీ ప్రభుత్వంలో
సార్ చెప్పండి
వైసీపీలోనే కదా మీరు వాలంటీర్ గా జాయిన్ అయింది.
సార్. అప్పుడు మేము కార్యకర్తగా జాయిన్ అవ్వలేదు సార్.
సో వైసీపీ
ఒక జాబ్ పర్పస్ మీద మేము బాబు భద్రత కూడా కల్పించలేదు ఈ నాలుగు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి మాకు ఏం కల్పించారు సార్? ఒక ఐదు వేలు ఆ శాలరీ కూడా పెంచినాను అన్నాడు. ఆరు ఆరు ఏడు వందల యాభై రూపాయలు కూడా యాక్టివేట్ చేయలేదు. ఇలాంటి ఎన్నో క్వశ్చన్లు ఉన్నాయి మా తరపు నుంచి.
ఓకే, ఇప్పుడు నేను తీసేయాలా?
చెప్పుకుంటా పోతే దానికి ఒక పెద్ద లిస్ట్ అరేంజ్ చేసి పెట్టాలి సార్.
కాదు కాదు, ఇప్పుడు
చెప్పండి సార్.
జగన్ మీద నువ్వు అభిమానంతో పనిచేయాలనుకుంటున్నావా, లేకపోతే నీ కాంట్రిబ్యూషన్స్ గురించి నువ్వు పనిచేయాలనుకుంటున్నావా?
లేదు సార్, మాకు ఉద్యోగం ఉద్యోగం కూడా భద్రత కల్పించకంటూ ఉండేదానికి జగన్మోహన్ రెడ్డికి మేము ఎట్లా సార్? మేము ఆయన చెప్పిన పథకాలన్నీ మేము యాభై ఏళ్ళకి చేరువేసాము.
ఏం
ఈ రోజుకి మా వాలంటీర్లు అంటే ఒక కేవలంగా ఒక ఐదు వేల రూపాయలు తీసుకునే వాళ్ళ ఉన్నారు కానీ కార్యకర్తగా అనేసి కనిపించలేదు.
అవును,
ఇప్పుడు మీరు చెప్పేది ఏంటంటే రిజైన్ చేసి జగన్మోహన్ రెడ్డి జెండా ఎత్తుకుని వాళ్ళు కూడా తిరగమంటున్నారు.
అదే కదా సార్ మీరు చెప్పేది ఇప్పుడు.
చెప్పు చెప్పు.
అదే కదా మీరు చెప్తున్నారు అంటున్నాను సార్.
ఓ నేను మిమ్మల్ని దండా ఎత్తుకొని వీధి వీధి తిరగమని చెప్పలా. దానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది. గవర్నమెంట్ ఒక సిస్టమేటిక్ గా మనతో పని చేపిస్తేనే మనకు వర్కౌట్ అవుతుందని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ పెట్టుకుంది. అది మనం యూజ్ చేసుకోవాలి, పని చేయాలి అంటే ఖచ్చితంగా మనం వాలంటీర్ గా ఉండొద్దు. వాలంటీర్ గా ఉంటే ఎలక్షన్ కమిషన్ ఏదైతే గైడ్ లైన్స్ ఇచ్చిందో దాన్ని మనం క్రాస్ చేసినట్టు అవుతుంది అన్నటువంటి ఉద్దేశంతో మనం రెసిగ్నేషన్ చేస్తున్నాం. అర్థమైందా?
సార్ ఇప్పుడు ఆ యాభై ఇల్లులకు కూడా మేము కూడా ఎన్నో పథకాలు ఇచ్చినారు, మీరు జగన్మోహన్ రెడ్డికి ఓటేయండి మరింత బాగా చేస్తారని ఆ యాభై ఇళ్ళను కూడా మేము గైడెన్స్ ఇచ్చినాం సార్. కాకపోతే ఇచ్చాము. ఇప్పుడు మీ ఇప్పుడు ఉండేటువంటి రిజైన్ చేసేసి మేమేం చేయాలి సార్? రిజైన్ చేస్తే
ఏమ ఏమైతుంది రిజైన్ చేసేస్తే?
రిజైన్ చే చేయకపోతే ఏమవుతుంది సార్?
చేయకపోతే మీరు తిరగలేరు, గ్రౌండ్ లో మీరు చెప్పలేరు.
అంటే యాడ తిరగాలి సార్ మేము రిజైన్ చేయకపోతే? సార్ ఇప్పుడు రిజైన్ చేయకపోతే ఏమవుతుంది అంటే తిరగలేము అన్న. ఇప్పుడు రిజైన్ చేస్తే యాడ తిరగాలి మేము?
రిజైన్ చేస్తే మీరు ఫ్రీగా పార్టీ కార్యక్రమాల్లో యాక్టివేట్ గా పనిచేయచ్చు.
అదే అదే ఏ పక్కన తిరగచ్చు అప్పుడు టీడీపీకి?
నువ్వు టీడీపీకి తిరుగుతానంటే
అట్లా కాదు సార్, నీకు చెప్తున్నా, మేము రిజైన్ చేయము, మేము ఇట్లే ఉంటాము, జరిగేది జరుగుతుంది కదా, ఉండియండి.
నువ్వు
మేము
ఇప్పుడు నువ్వు టీడీపీకి తిరగాలి అని మరి వాలంటీర్
మేము తిరగాలని చెప్పడం లేదు సార్. మేము యాభై కుటుంబాలు టీడీపీ వాళ్ళు ఉన్నారు, జనసేన పార్టీ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. అందరికి మేము సహకరించి అందరికి మేము వాళ్ళ ఒడిదుడుకుల్లో కానీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్రతి ఒక్క స్కీమ్ వాళ్ళకి అందజేసినాం కదా
ప్రశాంత్, నువ్వు మాట్లాడేది కూడా విను.
సార్.
గవర్నమెంట్ మీరు చేస్తున్నారా లేకపోతే మీ సొంతానికి మీరు పనిచేస్తున్నారా?
చెప్పండి. అట్లే లేదు సార్, గవర్నమెంట్ మమ్మల్ని పెట్టుకున్నది ఎందుకు? యాభై ఇల్లులకి మేము న్యాయం చేయాలి, మేము ఇచ్చే పథకాలని గవర్నమెంట్ ఇచ్చేటువంటి లబ్ధిదారులకు అందించాలి అనేసి చెప్పినారు.
కాదు కాదు
అప్పుడు మేము జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలంగా చేరలేదు సార్ మేము ఈ జాబ్ లో.
కాదు కాదు నేను ఒకటి చెప్తాను విను.
చెప్పండి సార్.
గవర్నమెంట్ డిసైడ్ చేసినటువంటి పనులు మీరు చేస్తున్నారా, మీకు మీరు చేస్తున్నారా?
గవర్నమెంట్ చెప్పింది డిసైడ్ బట్టే కదా సార్ మేము చేస్తాము. మేము పార్టీ పరంగా ఏది చేయలేదు ఇంతవరకు.
తెలుగుదేశం కాంగ్రెస్ అవి ఇవి మాట్లాడతావు ఎందుకు?
అట్లేని కాదు, ఆ పార్టీ ఉండదు. ఇప్పుడు మేము రిజైన్ చేసి ఇదే పార్టీలైనా పోయేదానికి మాకు అధికారం ఉండొచ్చు కదా. ఇప్పుడు చెప్తున్నా మీకు మార్కు
మీరు ఏ నేను చెప్పేది నువ్వు వెళ్ళాలనుకుంటే వెళ్ళు, నాకు అభ్యంతరం లేదు. నేను అది చెప్పట్లా. జగన్ అన్న మీరు రెండు నెలలు జగనన్న కోసం సాక్రిఫైస్ చేయాలా? నువ్వు చేయను అంటున్నావు.
సార్, రెండు నెలలు కాదు ఐదు నెలలు కూడా మేము సాక్రిఫైస్ చేస్తాం, మాకు ఉద్యోగ భద్రత కల్పించగలుగుతారా? ఉండేటువంటి డిసైడ్ తీసుకున్నారు.
ఉద్యోగ
ఇప్పుడు ఎన్నికలు కోర్టు పెట్టినారు కాబట్టి ఇవన్నీ చెప్తున్నారు, ఇంతకు ముందు చెప్పుకుని ఉండొచ్చు కదా సార్.
బాబు, నీకు ఉద్యోగ భద్రత ఏం కల్పించాలని కోరుకుంటున్నావు?
మేము ఉద్యోగం భద్రత ఏదో ఒకటి సార్. ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ ఈ ప్రభుత్వం రాదనుకోండి, అప్పుడు మా పరిస్థితి ఏంటంటే అంతరించిపోవాల్సిందే.
కాదు, నువ్వు ఉద్యోగ భద్రత ఏం కల్పించాలని కోరుకుంటున్నావు నాకు చెప్పు అంటున్నా.
మాకు లైఫ్ ఫీచర్ ఇవ్వాలి కదా సార్ ఏదైనా.
ఏ, ఏం కావాలనుకుంటున్నావు బాబు అంటుంటే?
ఏదో పర్మనెంట్ చేసేదో లేకపోతే ఒక ఏదో ఒకటి ఉంటది కదా, అలాంటిది ఏదైనా ఒకటి కల్పిస్తే కదా మాకు కూడా. ఇప్పుడు ఆశా వర్కర్లు వాళ్ళు చేసినారు, ఇప్పుడు అన్ని సమ్ము చేసినారు, వాళ్ళకు కూడా పది.
ఆ.